రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
హాయ్, హలో, నమస్తే, welcome to I dreams. నేను మీ మాధురి. ఈరోజు మనం ల్యాంకో హిల్స్లో ఉన్నాము. ఆ, మనకి ఏదైనా మందిరంలో పెద్ద స్క్రీన్ని ఏర్పాటు చేసి అక్కడ ఆ రామ మందిరం విశేషాలు, అయోధ్యలో జరుగుతున్న ఈవెంట్స్ అన్నీ చూపించటం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాకపోతే ల్యాంకో హిల్స్లోని మొత్తం కమ్యూనిటీ అంతా కలిసి ఆ, వాళ్ళు ఆ, ఇక్కడ రాముని ఆ, ప్రతి ప్రాణ ప్రతిష్టాపన చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అసలు ఈ థాట్ ఎందుకు వచ్చింది? ఈ- ఈరోజు ల్యాంకో హిల్స్లో వాళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ఇలాంటివన్నీ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. నా పేరు సిఎస్ రెడ్డి. ఈ ల్యాంకో హిల్స్ రెసిడెన్షియల్ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్.
హలో సార్. సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ల్యాంకో హిల్స్లో ఇలా స్క్రీన్ పెట్టి ప్రజెంట్ చేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను ఇక్కడ వచ్చి ఆ, మొత్తం అంతా ఒక కమ్యూనిటీగా సెలబ్రేట్ చేసుకోవాలి అని ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
ఇది గత నెల రోజులుగా ఈ ఫీవర్ ఎంటైర్ కంట్రీలో ఉంది. అది అందరూ అయోధ్యలోకి పోలేరు కాబట్టి అయోధ్యకి పోయినట్టుగా మేము ఫీల్ అయ్యి భావించి ఇక్కడ దాన్ని వీక్షించాలనే కోరికతో ఇలాంటి ఏర్పాట్లు చేసాం మేము. అదేవిధంగా ఒక వన్ వీక్ ముందు మాకు అక్షంతలు మా అసోసియేషన్కి పంపించారు. ఆ అక్షంతలు కూడా మేము మంగళ వాద్యాలతో పురవీధులు మొత్తం తిరుక్కొని ప్రతి ఇంటికి మేము చేర్పించాము. ఆ రోజు నుంచి వారం రోజుల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు ఇట్లాంటి మంచి సన్నివేశం మేము కళ్ళ నిండా చూడాలి, అందరికీ చూపించాలి, పోలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆ అనుభూతి పొందాలి అనే ఉద్దేశంతో మేము ఈ బిగ్ స్క్రీన్ ఒకటి ఏర్పాటు చేసి ఈరోజు కూడా అందరికీ మా వర్కర్స్కి కానీ మా వాళ్ళకి అందరికీ కూడా భోజనాలు ఏర్పాట్లు కూడా చేశాం. సాయంత్రం మాకు ఇక్కడ రాజారాం రాముల వారి విగ్రహాన్ని ఈ పురవీధుల్లోనే దీంట్లోనే ఈ ల్యాంకో హిల్స్లోనే ఊరేగించేదానికి అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాం.
అయితే పొద్దున్న నుంచి కూడాను ఎలాంటి కార్యక్రమాలు జరిగాయి ఇక్కడ? ఇంకా ఫర్దర్గా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు జరగనున్నాయి?
మేము ఐదు గంటలకి అందరం ఇక్కడ చూసుంటారు మీరు ఈ కుర్చీలు, ఈ అందరూ మన మహిళలు కానీ పురుషులు కానీ అందరూ కూడా వచ్చి, పిల్లలు కూడా వచ్చి ఫైవ్ ఓ క్లాక్ నుంచి మేము మూడు భాగాలుగా విభజించి ఒక భాగం వచ్చేసి పంతులు వచ్చారు. ఆ పంతులు వేదం చదువుకుంటూ వాళ్ళు ఒక బ్యాచ్గా పోయారు. తర్వాత విష్ణు సహస్రనామం అది ఒక బ్యాచ్గా లేడీస్ అందరూ వాళ్ళు చాంటింగ్ చేసుకుంటూ పోయారు. తర్వాత హనుమాన్ చాలీసా అది చేసుకుంటూ ఇంకో బ్యాచ్ పోయారు. తర్వాత అందరం కలిసి లాస్ట్లో భజన కార్యక్రమం చేసి అట్లా మేము అన్ని టవర్ వైజ్ అంతా తీసుకొని వచ్చి అందరం మళ్ళీ వచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పంపించాం ఈరోజు ఉదయం. అదేవిధంగా లెవెన్ ఓ క్లాక్కి మేము ఈ బిగ్ స్క్రీన్ ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడ దీంట్లో దాదాపుగా ఐదారు వందల మంది పనిచేస్తారు మాకు వర్కర్స్.
హ్మ్.
ఆ వర్కర్స్కి అందరికీ భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో మా రెసిడెంట్స్ ఒక ఇద్దరు పూనుకున్నారు. వాళ్ళందరికీ మీరు చూసుంటారు, అక్కడ భోజనాలన్నీ ఏర్పాటు చేశాము. ఇప్పుడు తర్వాత సాయంత్రం ఆరు గంటలకి మరలా మేము ఇక్కడ అసెంబుల్ అయ్యి ఇక్కడ చిన్న కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేస్తూ రాములు వారి విగ్రహాన్ని మేము దాని లోపల స్టేజ్ అట్ ల్యాంకో ఉంది మాకు అక్కడ స్టేజ్, అక్కడ ఏర్పాటు చేసి పూజలు సమర్పించ చేపి చేపించుకున్న తర్వాత ఒక మేము ఒక వాహనం మీద ఒక ప్రొసెషన్ మొత్తం సౌండ్ సిస్టంతో విత్ డ్యాన్సులు, నృత్యాలు, భజనలు, పాటలు అన్నీ వేసి దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఒక వెయ్యి మంది దాకా కల్మినేట్ అవుతారు. రాత్రి భోజనాలు కూడా మేము పదహైదు వందలు రెండు వేల మందికి భోజనాలు కూడా ఏర్పాటు చేశాం. అది ఈరోజు కార్యక్రమం.
అయితే ఈ ఇలాంటి ఆలోచన అంటే మాక్సిమం ఒక టెంపుల్‌కెళ్తే ఇప్పుడు హైదరాబాద్‌లో తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క టెంపుల్‌లో కూడాను ఇటువంటిగానే పెద్ద హ్మ్, స్క్రీన్ ఏర్పాటు చేయటం, ఆ స్క్రీన్ ద్వారా అక్కడ రామాలయ విశేషాలన్నీ అయోధ్యలో ఏం జరుగుతున్నాయో అవన్నీ చూపించడం జరుగుతుంది. కాకపోతే ఒక కమ్యూనిటీ వైస్‌గా, కమ్యూనల్ వైస్‌గా మీరు చేయటంలో ఒక అంటే ఒక కొత్త దృక్పథం కనిపిస్తూ ఉంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
రీజన్ బట్టి ఒకటి ఏంటంటే మేము ఈ అసోసియేషన్ టేకప్ చేసిన తర్వాత, నేను ప్రెసిడెంట్గా అయిన తర్వాత నాకు కల్చరల్ యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. మన సాంప్రదాయ పద్ధతులన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ most of them from foreign returns ఉంటారు, ఇక్కడ పుట్టిన వాళ్ళు ఉంటారు. వీళ్ళకి సంప్రదాయాలు, పద్ధతులు, ఈ ట్రెడిషన్స్ అన్నీ వాళ్ళకి చాలా వరకు మటుమాయమైపోతున్న రోజుల్లో మేము ట్రెడిషన్ని తీసుకొచ్చి ఇక్కడ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో మేము సంవత్సరానికి ఒక ఇరవై ఐదు ఫంక్షన్లు చేస్తాము ఇక్కడ. ఏ మీరు ఏ కమ్యూనిటీలోనూ జరగదు ఆ విధంగా అన్ని ఫంక్షన్లు చేస్తూ కళలు కూడా సాంప్రదాయమైనటువంటి కళలు. మేము రేపు ఉగాదికి కూడా సురభి వాళ్ళ చేత నాటకం వేయిస్తున్నాము. ఇంతకుముందు మేము నాటకాలు వేయించాము, అదేవిధంగా హరికథలు చెప్పించాము, బుర్రకథలు చెప్పించాము, హరిదాసులను తెప్పించుకొచ్చాము. ఇట్లా సాంప్రదాయ పద్ధతి మా పిల్లలకి ఈ మన సంప్రదాయం ఏమిటి, మన భక్తి అంటే ఏమిటి, అవన్నీ వాళ్ళకి ప్రాక్టికల్గా చూపిస్తే వాళ్ళకి ఒక అనుభూతి కలుగుతుంది అనే ఉద్దేశం, అవగాహన వస్తున్న ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం.
ఒక అవగాహన వస్తుంది. Thank you sir. Thank you very much. చూసారు కదా! ఆహ్, అంటే ఓహ్, ఇప్పుడు మన సంస్కృతి సాంప్రదాయాలు అనేవి కూడాను మరుగున పడుతున్నాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కమ్యూనల్ వైస్‌గా మనం మొత్తం అంతా కమ్యూనిటీగా చేసుకున్నట్లయితే ఆహ్, మనకి ఒక హ్మ్, వ- అవి మన సంస్కృతి సాంప్రదాయాలని మనం కాపాడుకోవచ్చు. ఎట్ the same time మన ప తర్వాత తరాలకి వాటి గురించి ఒక అవగాహన వస్తుంది అంటున్నారు. అందుకనే ఇలాంటి ఒక కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టామని చెప్తున్నారు సుధాకర్ గారు. Thank you అండి, thank you very much.
Thank you.
చూస్తున్నారు కదా ఇక్కడ కోలాహలం, ఒక పక్క రాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఇక్కడ మొత్తం అంతా కూడాను ఆ రామ భక్తులంతా కూడాను పరవశంలో మునిగిపోయిన ఘటనలు అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడాను ఆ శ్రీరాముని ధ్యాసలో ఉండి ఆ రాముని పట్టాభిషేకం, రాముని ప్రాణ ప్రతిష్టను వీక్షిస్తున్నారు. ఇక్కడ మ్, చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ అనుభూతి. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు?
పార్వతి.
ఆ, ఇక్కడ ఆమ్, ఇప్పుడు ఇది చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇక్కడ ఒక కమ్యూని ఒక కమ్యూనిటీగా ఏర్పడి ఇలా ఒక సెలబ్రేట్ చేసుకోవడం ఎలా ఉంది?
ఆ! ఇలా చేసుకోవటం, అందరూ కలిసి చేసుకోవటం బావుందమ్మా.
Thank you, thank you very much. నమస్తే సార్,
నమస్తే అమ్మా.
మీ పేరు?
సోమరాజమ్మా.
ఏం చేస్తూ ఉంటారు?
నేనా డాక్టర్నమ్మా.
డాక్టర్. ఏ ఏ సార్?
ఏమా?
ఏ డాక్టర్ సార్ మీరు?
నేను ఎనస్థీషియా, ఇప్పుడు రిటైర్ అయ్యాను.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం అందరూ కూడాను కమ్యూనిటీ వైజ్గా ఇక్కడ కూర్చొని ఇలా రామ ప్రాణ ప్రతిష్టను ఆ, జరుపుకోవడం మీకు ఎలా?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఇది లైఫ్ టైమ్ అచీవ్మెంట్ ఇది గవర్నమెంట్ మన కంట్రీకి. ఇది చాలా సంతోషమైన విషయం.
అంటే దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ రాముడు తన జ- స్థానానికి చేరుకున్నాడు. మనం దీన్ని ఎలా భావించవచ్చు అంటారు? రామ చరిత్ర చూసినా కష్టాలమయం. ఇప్పుడు ఆ- ఆ మళ్ళీ తన జ తన జీ- దీనికి అప్పుడు బా తండ్రి పంపిస్తే పద్నాలుగేళ్ళ అయోధ్య అరణ్యవాసం చేస్తే ఇప్పుడు ఐదు వందల ఏళ్ళ అన- అరణ్యవాసం తర్వాత మళ్ళీ రాముడు వచ్చాడు. మరి దీన్ని ఎలా అంటారు?
చాలా అద్భుతం అమ్మా. ఇది మనం జీవితకాలంలో సాధించుకున్నాం, దేశం సాధించుకుంది. ఎంతో కష్టపడి ఎంతో ప్రయాసపడి సాధించుకున్నాం అది.
Thank you, thank you very much. నమస్తే సార్, మీ పేరు?
కేవీ రెడ్డి.
ఏం చేస్తుంటారు?
వ్యాపారం.
ఓకే, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఐదు వందల సంవత్సరాల మన మనోవేదన ఈ ఈ రోజుతో తీరిపోయింది. ఇది హిందువుల యొక్క సంఘటిత పోరాటం. ఈ పోరాట పటిమతోటి మనము సాధించుకోగలిగినాం. అదేవిధంగా మధుర మధుర మిగతా కాశీ అవి కూడా త్వరలోనే విముక్తి చేయించుకొని మనము ఒక సంఘటిత శక్తిగా ఎదగాలని ఈ యొక్క మర్యాద పురుషోత్తమ రాముని యొక్క ఆలయాన్ని దివ్యంగా భవ్యంగా మనము నిర్మించుకున్నాము. మనందరం కూడా ఇదొక స్ఫూర్తిదాయకంగా ఒక రాముణ్ణి రాముని జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన అందరం కూడా వారి యొక్క జీవితాన్ని ఆ రాముని రూపంలో అన్వయించుకొని ఆ రాముని బాటలో నడిస్తే మన హిందూ ధర్మం ప్రపంచానికే విశ్వగురువుగా నిలుస్తుంది. ధన్యవాదాలు.
ఇక్కడ చాలా సాంప్రదాయబద్ధంగా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకుందాం. హాయ్ రా, మీ పేరు?
ఆహ్, సత్య.
ఓకే. ఆ, సత్య, మార్నింగ్ ఎన్ని గంటల నుంచి ఇక్కడ ప్రోగ్రామ్స్ నడుస్తున్నారా?
ఆహ్, ఫైవ్‌కి స్టార్ట్ అయ్యింది. నగర సంకీర్తన అని ఉంటుంది. సో, అది ఒక అప్రాక్సిమేట్‌లీ సెవెన్ ఓ క్లాక్ వరకు నడిచింది.
ఓకే
తర్వాత కొంచెం బ్రేక్ తీసుకుని ఇప్పుడు ఇది
ఓకే నువ్వు కూడా పా పాల్గొన్నావా నగర సంకీర్తనలో?
ఆ!
నువ్వేం చేసావు? విష్ణు సహస్ర పారాయణమా, హనుమాన్ చాలీసానా?
ఆహ్, హనుమాన్ చాలీసాకెళ్దాం అనుకున్నాం. కానీ హనుమాన్ చాలీసాలో చాలా మంది ఉన్నారు కాబట్టి నన్ను భజనలోకి తీసుకున్నారు.
ఓకే, మా గురించి ఒక భజన పాట పాడతావా?
ఇద్దరం పాట. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యామ్, గంగా తులసి శాలగ్రామ్, భద్రగిరీశ్వర సీతారాం, జాన్ భగత జన ప్రియ సీతారాం, జానకి రమణ సీతారాం, జయ జయ రాఘవ సీతారాం.
Okay, thank you thank you very much. ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇక్కడ నడుస్తున్నారా?
ఆహ్, ప్రస్తుతానికి ప్రాణప్రతిష్ఠ అయింది. ఇంకా తర్వాత లంచ్ ఉంటుంది. దీని తర్వాత సింగింగ్, డాన్సింగ్ లాగా సాయంత్రం పూట ఉంటుంది. ఇంకా తర్వాత క్రాకర్స్ కాల్చి ఎండ్ చేస్తారు.
Thank you thank you very much.
మన భారతదేశంలో హిందూ దేశమైనప్పటికీ, హిందూ సామ్రాజ్యంగా ఉన్నప్పటికీ గత ఐదు వందల సంవత్సరాలుగా మన రాముని యొక్క ఆలయాన్ని ధ్వంసం చేసి అక్కడ నిర్మించినటువంటి మసీదును తీసివేయడానికి ఐదు వందల సంవత్సరాలు పోరాడాల్సి వచ్చింది. అయినా మన హిందువులంతా ఐక్యంగా ఉంటూ ఈ యొక్క భారతీయ భారతీయ సంస్కృతిని కాపాడుతూ ఏ విధమైనటువంటి అల్లర్లు సృష్టించకుండా చాలా సహనంగా ఓపికగా తరాలు నిరీక్షించిన తర్వాత మన యొక్క హిందువుల ఐక్యత అనేది ఒక్కసారి విజృంభించి దానికి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి నాంది వేసినటువంటి నాయకుడు అంటే అద్వానీ, ఎల్కే అద్వానీ గారు. ఆయన యొక్క రథసార ర- రథ రథయాత్ర సందర్భంగా హై- హిందువులంతా ఐక్యమైన తర్వాత ఇక సహి ఓపిక నశించి మన రామాలయము, మన రాముడి జన్మభూమి అయినటువంటి అయోధ్యలో ఉన్నటువంటి రామ జన్మభూమి కోసమై అక్కడ ఉన్నటువంటి కరసేవ చేసి దీని యొక్క దీనికి అంకురార్పణ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, వాటిలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువులకు రామాలయం కావాలని చెప్పేసి దానికి న్యాయస్థానాలు కూడా మనకు సహకరించి న్యాయ న్యాయము న్యాయ పోరాటం చేసినందువలన న్యా- జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా ఇన్ని సంవత్సరాలకు, అంటే మన తాత ముత్తాతల పోరాటాన్ని ఇప్పుడు మనం సాధించుకున్నాము. ఇప్పుడు మనం మన మనవళ్ళు ముని మనవళ్ళు ఉండేటువంటి స్థాయిలో ఈ ఆలయాన్ని నిర్మించినందుకు మన యొక్క హైందవ ఐక్యతను మనమే గర్వించదలుగుతున్న విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thank you అండి.
రామనామమే అమృతం.